హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఆల్రెడీ thumbnail చూసేశారు కదా, కొంచెం ఫన్నీగా ఉంది కదా, రావాలమ్మా రావాలి అని ఫన్నీగా ఉండాలనే పెట్టానండి. ఇంకా dress circle అయితే కిలో sale నడుస్తోందండి. చీరలు కిలోల ప్రకారము ఇస్తారంట. ఇది నిన్నటి నుంచేనండి స్టార్ట్, ఎప్పుడు తీసేస్తారో తెలీదు. 1 మంత్ అయినా ఉండొచ్చు, 20 డేస్ అయినా ఉండొచ్చు అని చెప్పారు వాళ్ళు. స్టార్టింగే డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి, కాటన్వి. ఇవి 1049 రూపీస్. ఇంకా ముందర కూడా మెటీరియల్స్ ఉన్నాయండి, డ్రెస్ మెటీరియల్స్. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఇవన్నీ స్టార్టింగ్ అన్నీ డ్రెస్ మెటీరియల్సేనండి. ఇంకా ఇక్కడ saris 350 to 700 rupees synthetic saris అండి, డైలీ వేర్ అలా. ఇక్కడ మా పాప ఒక చీర చూసిందండి, అమ్మ నీకు బాగుంటుంది తీసుకో అని. కానీ నేను శారీసే కట్టాను కాబట్టి నాకు వద్దు నాన్న అని చెప్తున్నాను. శారీ అయితే బాగుందండి, దాని సెలెక్షన్ సూపర్గా ఉంది. పట్టుకొని ఉందన్నమాట, అమ్మ తీసుకో అని. ఇంకా వద్దులే అని ముందరకు వచ్చేసానండి. ఇద్దో అండి కిలో సెల్ సింథటిక్వి, అవి కిలో 600 రూపీస్ అలా ఉన్నాయండి. ఇవన్నీ డైలీకి అయితే బాగుంటాయండి. ఇక్కడ ఒక్కో రకం ఒక్కొక్క రేట్ పెట్టారండి. వెయిట్ డిఫరెంట్ డిఫరెంట్ పెట్టారు రేట్ అయితే. సింథటిక్ అని, డైలీ వేర్ అని, ఫ్యాన్సీ శారీస్ అని, డిజైనర్ శారీస్ అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు. రేట్ అయితే ఒకే లేదు, కాన్స్టాంట్ లేదు, వేరే వేరే ఉందన్నమాట. డైలీ వేర్ ఉన్నాయి, కాటన్ శారీస్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, బోటిక్ శారీస్ కూడా ఉన్నాయి, డిజైనర్ బ్లౌజ్ శారీస్ కూడా ఉన్నాయి. బాగున్నాయండి. ఎవరికైనా నచ్చితే వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. బట్టలంటే ఎవరికి నచ్చదండి, అందుకే మా అమ్మను మా అత్తమ్మను పిలుచుకొని వచ్చేసాను అనమాట. చూద్దామని ఎలా ఉన్నాయో, వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు. ఇక్కడ వీడియోస్ ఫొటోస్ అలో లేదండి, నేను దొంగగా తీసాను అనమాట, మీకు చూపిద్దామని, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వెళ్తారని తీసాను అనమాట, వాళ్ళు చూడకోకుండా. శారీస్ అయితే కాటన్వి అవి బాగున్నాయండి, పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఇంకా మనకైతే టాప్స్ ఉన్నాయండి, వెస్ట్రన్ టాప్స్ కూడా కేజీల ప్రకారమే అనమాట. కొన్ని కుర్తా సెట్స్ కూడా kg ప్రకారం పెట్టారు. నేను వెళ్ళాను కానీ అంత చూడలేదన్నమాట, సో నేనేం తీసుకోలేదండి. అప్పుడప్పుడు మాంగళ్య సౌత్ ఇండియాలో కూడా పెడతారండి. ఇప్పుడు కూడా సౌత్ ఇండియాలో ఉందంట కేజీల ప్రకారం శారీస్. మేమైతే వెళ్ళలేదు, వేరే వాళ్ళు చెప్తే తెలిసిందండి, మాకైతే తెలియదన్నమాట. ఇంకా మా అమ్మ అయితే భలే చూసేస్తాందండి, ప్రతి శారీ చూసేస్తుంది అనమాట. అమ్మలకి భలే పిచ్చి కదా శారీస్ అంటే. ఇక్కడ మా చిన్న బుడ్డోడు చూడండి ఏం చేస్తున్నాడో చీరల్ని. వాళ్ళైతే ఎందుకు నాన్న పిక్తన్నావు అంటున్నారు, కానీ వీడు ఉంటాడా, అమ్మ ఇది బాగుంది, అమ్మ అది బాగుంది అని చెప్తున్నాడు అనమాట. ఆ సౌండ్ వచ్చే చెప్పులు వేసామండి, ఎక్కడికి పోయినా కిక్ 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 అని సౌండ్ వస్తుందన్నమాట. కింద వదిలేశాను, ఎక్కడున్నా వినిపిస్తుందని. మా పాప సెలెక్షన్ సూపర్ అండి. చీర అయితే చాలా బాగుంది, తీసుకొని అన్న అంటుంది. కానీ నేను కట్టను కాబట్టి ఊరికే వేస్ట్ ఎందుకని నేను తీసుకోలేదు. నాకు ఇక్కడ ఒక చీర అయితే చాలా బాగా నచ్చిందండి. భలే బాగుంది, కలర్ కూడా కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. ఈ శారీ అయితే నాకు భలే నచ్చింది, చాలా బాగుంది ఈ శారీ అయితే. కానీ నేను కట్టను కాబట్టి వేస్ట్ అని నేను తీసుకోలేదండి. ఇవి కూడా అన్ని కిలోల ప్రకారమే అనమాట. నాకు ఆ కలర్ అయితే భలే నచ్చింది. చూస్తూ ఉన్నా అనమాట, ఏమైనా నచ్చుతాయా అని. నచ్చినా నేను కొనను శారీస్, ఊరికే కట్టని దానికి ఎందుకులే అని. ఇక్కడ కిలోలు తీసుకోకపోయినా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. అది కూడా వెయిట్ చూస్తారు, చూసి ఎంత ఉందో దాన్ని బట్టి రేట్ చెప్తారనమాట. ఇవైతే డ్రెస్ మెటీరియల్స్ అండి, 1300 to 1500 ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా నాకు ఒక డ్రెస్ నచ్చిందండి, చూపిస్తాను. అక్కడ బ్లూ ఉంది కదా, ఆ డ్రెస్ నచ్చింది. అది తర్వాత నేను మొత్తం చూపిస్తాను అనమాట ఎలా ఉందని. ఇంకా చూస్తున్నా ఏవి బాగున్నాయని. ఇది బాగుంది పాచి కలర్ డ్రెస్ అయితే, అది కూడా బాగుంది, చూపిస్తాను అది కూడా. ఇప్పుడు బ్లూది అయితే చూపిస్తాను చూడండి, చాలా బాగుంది కలర్ అయితే. కానీ ఎండకు వేస్తే షేడ్ అవుతుందేమో అని నాకు డౌట్ వచ్చింది, ఆ బ్లూ కలర్ షేడ్ అయిపోతుందని, అందుకే తీసుకోలేదు నచ్చినా. కానీ ఇది కూడా బాగుందండి కలరు. టిష్యూ ఉంటుంది కదా, అలా ఉందండి క్లాత్ అయితే బాగుంది అది కూడా డ్రెస్. ఇంకా పాచి కలర్ అని చెప్పాను కదా, పాచి కలర్ అద్దోనండి ఇది కూడా బాగుందండి. ఇదైతే పాచి కలర్ బాగుంది. 1499 రూపీస్ అనమాట, 2 పీసెస్. బాగుంది కలరు. మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.